Hi friends, welcome to Raju farms. నేను మీ రాజు. ఈరోజు మీ ముందు మరో వీడియోతో, చాలామంది నా ఫేస్బుక్ మిత్రులు కానీ అలాగే మన కస్టమర్ దేవుళ్ళు కానీ చాలామంది అడుగుతున్నారండి, సార్ పుంజు పిల్లలు సేల్కి పెట్టరా, సేల్కి పెట్టరా అని. సార్ ప్రజెంట్ అయితే మనం పుంజు పిల్లలకైతే సేల్కి పెట్టడం జరుగుతుందండి. మీకు పైన వీడియోలో కనిపిస్తున్న బ్రీడర్ రసంగి, అలాగే సేతువ, కాకి వచ్చిన పిల్లలు అయితే మీకు సేల్కి ఉన్నాయండి. ఏజ్ వచ్చేసి 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు ఆ రేంజ్లో ఉంటాయండి. అలాగే ఎవరికన్నా కావాలనుకుంటే కనుక పైన వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. మనం ట్రాన్స్పోర్ట్ అనేది ఆంధ్ర, Telangana, కర్ణాటక, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒడిశా పంపించడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మీకు ఎవరైనా ట్రయల్స్ చూడాలనుకుంటే కనుక మన ఇన్స్టాని ఫాలో అవ్వండి. అలాగే నా వాట్సాప్కి హాయ్ అని పెడితే మీకు ట్రయల్స్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే మీకు వీటికి వచ్చిన పిల్లలు అయితే మీకు వీడియో లాస్ట్లో ఉంటాయండి. అలాగే ఎవరికన్నా చిక్స్ కానీ ఎగ్స్ కానీ కావాలనుకుంటే కనుక అడ్వాన్స్ బుక్ చేసుకోవాలండి, రెడీగా అయితే ఉండవు. ప్రజెంట్ అయితే మీకు వాట్సాప్ గ్రూప్, మన వాట్సాప్ గ్రూప్లు ఎన్ని అయితే ఉన్నాయో అన్ని గ్రూపుల్లో కూడా పెట్టడం జరుగుతుందండి. మీరు ఎవరైనా ఈ వీడియోని చూసి డైరెక్ట్ వాట్సాప్కి జాయిన్ అవ్వచ్చండి. ట్రాన్స్పోర్ట్ అయితే మనం చేయడం జరుగుతుంది. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ కూడా కస్టమర్ ఇవ్వాలండి. చాలామంది ట్రాన్స్పోర్ట్ దగ్గర ఇబ్బంది పెడుతున్నారంట. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది కూడా కస్టమర్ ఇవ్వాలండి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే మన ఎవరన్నా డైరెక్ట్ ఫామ్కి వద్దాం అనుకుంటే కనుక మనకు వచ్చి 3 ఫామ్లు ఉన్నాయండి. రాజమండ్రి నుంచి 46 కిలోమీటర్లు ఒక ఫామ్ ఉందండి. అలాగే రాజమండ్రి నుంచి 70 కిలోమీటర్లు ఒక ఫామ్ ఉందండి. అలాగే రాజమండ్రి నుంచి 80 కిలోమీటర్లు ఒక ఫామ్ ఉంది. డైరెక్ట్ విజిట్ చేయొచ్చండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please share, subscribe my channel. అలాగే ట్రయల్స్ కోసం మన ఇన్స్టాని ఫాలో అవ్వండి. అలాగే మన ఫేస్బుక్ను కూడా ఫాలో అవ్వండి. Please share friends.